గడిచిన ఐదేళ్లలో ఏ ఒక్కరోజు ప్రజలకు దూరంగా లేనని, పాలేరును రాజకీయంగా ఎన్నడూ చూడలేదని, కేవలం కుటుంబంలాగా మాత్రమే చూశానని మాజీ ఎమ్మెల్యే కందాళ ఉపేందర్ రెడ్డి అన్నారు. ఖమ్మం రూరల్ మండలంలో జరిగిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడారు. నియోజకవర్గ ప్రజలు ఎందుకు ఇలా చేశారో తనకు అర్థం కాలేదని తెలిపారు. ఏనాడైనా జనం కోసమే, జనంతోనే ఉంటానని అన్నారు. నామాను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
మీకు ఇందులో మీకు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. చాలా మంది పుస్తకాలు కూడా అందులో నెట్లో దొరుకుతాయి. దీంతో పాటు ఇంకేమన్నాడు, కళ్యాణ లక్ష్మి దానికి తులం బంగారం అన్నారు. బంగారం అనేసరికి మీ భార్య కూడా ఎవటవుతుందో మీకు కలవకుండా వేసి పడేసి వచ్చినాక అడిగి ఎవరికి వేసిన ఓటని అడిగిరా మీరు? అడిగినా చెప్పదు, ఏదో తులం వస్తుంది కదా అని ఆశపడదు. అదేవిధంగా చూస్తే యువతకి నాలుగు వేలు ఇస్తానని, ఇక వీటన్నిటితో పాటుగా ఆటో వాళ్ళకు కూడా పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ఇవన్నీ కూడా ఇందులో రాసింది. ఏం రాశారు? కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెండు వేల రుణమాఫీ కూడా చేస్తానండి. వీటన్నిటితో పాటు రెండు లక్షలు రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నాడు. మరి ఇరవై రోజులు మీరు పనిచేయండి వీటి మీద. ఇరవై రోజులు ఇంటింటికి పోయి ప్రతి ఓటర్ని అడిగి ఈ పార్టీ ఆ పార్టీ కాదు, మా కందాల గారు ఏదైనా సహాయం చేస్తే ఊరికి సహాయం చేసి. అదేవిధంగా ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా, ఇవన్నీ మీరు వచ్చినాయా? వీటి వల్లనే కందాల గారు మోసపడిపోయారే, వీటి వల్లనే మీరు మోసం చేసేసి మాకు ఓటే కూడా పోయారే.
ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, సరే జరిగిన దాని గురించి అవసరం లేదు. నేనేమంటున్నా అంటే ఇప్పుడైనా ఖచ్చితంగా ప్రతి ఊర్లో మీరందరూ నా కోరికగా, నా రిక్వెస్ట్గా మీరు ఇల్లు తిరిగి అడగండి. అసెంబ్లీ ఎన్నికల్లో సరే ఎందుకు పొరపాటు పడ్డారో, ఏం పొరపాటు పడ్డారో, ఇప్పుడైనా ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో నామా నాగేశ్వరరావు గారికి కారు గుర్తుకు ఓటేస్తే ఖచ్చితంగా గెలిపిస్తే మళ్ళా మనం చేసిన సరిది తప్పుని సరిదిద్దుకోవాలనేది అందరికీ చెప్పండి. మీరు ఒక్కసారి దయచేసి గమనించండి, మీరు ఐదు ఏళ్ళు కూడా ఒక్క రోజు కూడా ఒక్క నిమిషం కూడా వేరే ఆలోచించకుండా ఎవ్వరు ఫోన్ చేసినా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎవ్వరు ఫోన్ చేసినా ఖచ్చితంగా స్పందించినా, ఖచ్చితంగా ఫోన్లనే సాధ్యమైనంత వరకు అందరి సమస్యలు పరిష్కరించిన. మీరు ఒక చిన్న తేడా గమనించండి. నేను ఆ రోజున ఎందుకు చేశానంటే, పాలేరు అనేది నా సొంత ఊరు, పాలేరులో ఉన్న ప్రతి బిడ్డ నా కుటుంబ సభ్యుడు అనుకున్నాను నేను.
ఖచ్చితంగా బాల్యంలో ఉన్న ప్రతి బిడ్డ, రాజకీయాలకు మతాలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్క బిడ్డ నా బిడ్డ అనుకున్నా, ప్రతి ఒక్కరు నా కుటుంబ సభ్యులు అనుకున్నా. అందుకని నేను ఐదేళ్ళు ఖచ్చితంగా అంత మంచిగా పనిచేసినాను. సరే, మరి జనం ఎందుకు మనల్ని ఆదరించలేదు అనేది నాకు నిజంగానే ఐదు నెలల నుంచి నేను ఆలోచిస్తున్నా, నాకైతే అర్థం కాలేదు. రెండోది.